Omnarayana Aadinarayana. Omnarayana Aadinarayana ఛానల్ను ఆదరిస్తున్న గురు బంధువులకు స్వాగతం, సుస్వాగతం. ఓం నారాయణ ఆదినారాయణ. ఓం శ్రీ భగవాన్ వెంకయ్య స్వామి నమః. ఆశ్రిత జనరక్షకుడు, దీనజన బాంధవుడు శ్రీ భగవాన్ వెంకయ్య స్వామి వారి పాద పద్మములకు నా ప్రణామం. సమస్త సగుణ రూప నిర్గుణ రూప గురుదేవుల పాద పద్మములకు నా నమస్సుమాంజలి. అవధూత శ్రీ భగవాన్ వెంకయ్య స్వామి వారి అనుగ్రహంతో, సమస్త గురుదేవుల ఆశీస్సులతో శ్రీ మొగలిచెర్ల దత్తాత్రేయ స్వామి వారి జీవిత చరిత్ర పారాయణ భాగం నలభై నాలుగు. ఓం శ్రీ గణేశాయ నమః. ఓం శ్రీ సరస్వతి నమః. ఓం శ్రీ గురుభ్యో నమః. ఓం నారాయణ ఆదినారాయణ. కందుకూరు నుంచి తన బాబాయ్ గారి ఇంటి నుంచి శ్రీధర్రావు గారు వారిస్తున్న వినకుండా ప్రభావతి గారు పులి చర్మాన్ని తీసుకొని మొగలిచెర్ల చేరారు. అప్పటికి ఆవిడ బాబాయ్ గారు పెద్ద బాబాయ్ గారు పెద్దరికంగా ఇలా అంటూనే ఉన్నారు, అమ్మాయి స్వామివారి తపస్సు కోసం అంటున్నావు కనుక ఈ పులి చర్మాన్ని తీసుకొని వెళ్ళి స్వామివారి పది రోజులో పక్షం రోజులో దీని మీద కూర్చుని తపస్సు చేసుకోమని, ఆ తర్వాత మళ్ళీ మాకు తీసుకొచ్చి ఇచ్చేయి. శ్రీ స్వామివారు తమ తపో సాధనకు ఈ పులి చర్మాన్ని వాడుకున్నారనే తృప్తి మాకు ఉంటుంది అని అన్నారు కూడా. కానీ ఇవేవి ప్రభావతి గారి మనసుకి పట్టలేదు. మొగలిచెర్ల చేరిన ప మరుసటి రోజే ఉదయాన్నే గూడు బండిలో పులి చర్మాన్ని తీసుకొని ప్రభావతి గారు శ్రీధర్రావు గారు శ్రీ స్వామివారి ఆశ్రమానికి చేరుకున్నారు. వీళ్ల కోసమే ఎదురు చూస్తున్నట్లుగా శ్రీ స్వామివారు ఆశ్రమ వరండాలో నిల్చొని ఉన్నారు. ప్రభావతి గారు పులి చర్మాన్ని చేతులతో పట్టుకొని గబగబా శ్రీ స్వామివారి వద్దకు వచ్చారు. వచ్చి ఇలా అన్నారు, నాయన ఇదిగో పులి చర్మం మొత్తానికి పట్టుకొచ్చాను. ఇక ఆ ఇచ్చిన వాళ్ళు ఏమనుకుంటారో అని నాకు అనవసరం, మీకు పులి చర్మం వచ్చేసింది అని అన్నారు. శ్రీధర్రావు గారు మాత్రం ప్రభావతి గారు తొందరపడ్డారని పాపం వాళ్ళెంత నొచ్చుకున్నారో అని శ్రీ స్వామివారితో చెప్పేశారు. ఇద్దరూ చెప్పింది విన్న తర్వాత శ్రీ స్వామివారు పెద్దగా నవ్వారు. కొద్దిసేపు నవ్వుతూనే ఉన్నారు. నవ్వడం ఆపిన తర్వాత ఇలా అన్నారు, ఎంత వెర్రి తల్లివమ్మా నువ్వు, పులి చర్మం మహత్యం గురించి మాట వరుసగా మీతో చెప్పాను, మీరు ఇంత ప్రయాస పడతారని అనుకోలేదు నేను. నువ్వెంత బాధపడ్డావో పాపం, మీ బాబాయ్ గారింట్లో వాళ్ళని ఎంత బాధ పెట్టావో. ఎప్పుడు ఇటువంటి యాతన పడవద్దు. నాకంతగా కావాలని కోరుకుంటే నా వద్దకు రాదా తల్లి, ఈ పాటికి వచ్చేస్తూ ఉండాలి. తీసుకెళ్ళి తల్లి, దీన్ని జాగ్రత్తగా తీసుకెళ్ళి వాళ్ళది వాళ్ళకి ఇచ్చేసేయి. మనస్ఫూర్తిగా ఇచ్చిన వస్తువు తీసుకోండి కానీ ఇలా బలవంత పెట్టి ఎప్పుడూ తీసుకొని రాకు. నా కోసం శ్రమ పడవద్దు తల్లి, ఇలా ఇతరుల నుంచి లాక్కోవద్దు, వెనక్కి ఇచ్చేయమ్మా అని అన్నారు స్వామివారు.
ప్రభావతి గారు తీవ్రంగా నిరాశపడ్డారు. అది కాదు నాయన, ఇంత దూరం తీసుకొచ్చాను, పోనీ ఒక వారమో పది రోజులో మీరు దీని మీద తపస్సు కొనసాగించండి, వాళ్ళకి తిరిగి ఇచ్చేద్దాం, వాళ్ళకి పుణ్యం ఉంటుంది, ఇంత ఆర్భాటంగా తెచ్చిన నాకు తృప్తి ఉంటుంది అని అన్నారు ప్రభావతి గారు. అప్పుడు స్వామి ఇలా అన్నారు, వద్దమ్మా వద్దు, ఇది పట్టుకెళ్ళి వాళ్ళకి ఇచ్చేసేయండి అని అన్నారు స్వామివారు దృఢంగా. ప్రభావతి గారు కన్నీళ్లు వచ్చాయి. తానెంత శ్రమపడి వాళ్ళకి శ్రమ పెట్టి తీసుకొని వస్తే ఇలా జరిగింది, ఇక చేసేదేమీ లేదు. శ్రీ స్వామివారు ససేమిరా ఒప్పుకోలేదు కూడా. పైగా వీలైనంత త్వరగా వాళ్ళకి అందజేయమని చెప్తున్నారు, వాళ్ళు బాధపడుతూ ఉంటారని అన్నారు. అతి కష్టం మీద తన వేదనను ఆమె లోపలే అణుచుకున్నారు. అణుచుకొని ఇలా అన్నారు, సరే నాయనా మీ ఇష్టం అన్నారు దుఃఖంతో. అమ్మ నువ్వు బాధపడకు, చెప్పాను కదా నాకు కావలసింది నాకు చేరుతుంది, నువ్వేమి దీని గురించి ఎక్కువగా ఆలోచించకు, అన్నీ సర్దుకుంటాయి, తీసుకొని వెళ్ళి వాళ్ళది వాళ్ళకి ఇచ్చేసే తల్లి అని అన్నారు స్వామివారు. శ్రీధర్రావు గారు ఆ పులి చర్మాన్ని జాగ్రత్తగా చుట్ట చుట్టి తమ గూడు బండిలో పెట్టేశారు. దంపతులిద్దరూ శ్రీ స్వామివారికి వెళ్ళొస్తామని చెప్పి మొగలిచెర్లకు బయలుదేరారు. తమ ఇంటికి చేరుకునేసరికి వాళ్ళిద్దరూ ఆశ్చర్యపోయే ఒక సంఘటన జరిగింది. అదేంటంటే, ఇంటి వరండాలో శ్రీ చెక్కా కేశవులు గారి అబ్బాయి కృష్ణ ఒక పెద్ద చెక్క పెట్టెతో సహా వీళ్ళిద్దరి కోసం ఎదురు చూస్తూ కూర్చుని ఉన్నాడు. ఆ చెక్క పెట్టెలో ఏముందంటే, ఏ వీళ్ళు ఆ చెక్క పెట్టె తీసుకొని అక్కడ కూర్చొని ఉన్నాడు. ఈ చెక్కా కేశవులు గారి అబ్బాయి కృష్ణ పెద్ద చెక్క పెట్టె తీసుకొని వీళ్ళిద్దరి కోసం ఎదురు చూస్తూ ఉన్నాడు. శ్రీధర్రావు గారు అడిగారు, ఏం నాయనా ఎప్పుడు వచ్చావని. అంటే ఒక అరగంట అయిందండి, నాన్నగారు పంపించారండి ఈ పులి చర్మాన్ని స్వామివారికి మీ ద్వారా అందించమని చెప్పారండి అని ఆ అబ్బాయి చెప్పాడు శ్రీధర్రావు గారితో. శ్రీధర్రావు గారు ప్రభావతి గారికి ఆ పిల్లవాడు చెప్తున్న మాట ఒక్కసారిగా నిర్ఘాంతపోయేలా చేసిందనమాట. పులి చర్మం శ్రీ స్వామివారి తపో తన తపో సాధన కొరకు కోరుకున్న పులి చర్మం అది. నాకంతగా కావాలనుకుంటే నా వద్దకు రాదా తల్లి అని అన్నారు స్వామి. శ్రీ స్వామివారు కొద్దిసేపటి క్రితం చెప్పిన మాటే చెవుల్లో కంగును వీళ్ళకి మోగింది. ఇలా అనడం అన్నారు కొద్దిసేపటి క్రితం, పైగా ఇలా కూడా అన్నారు, ఈ పాటికి వస్తూ ఉండాలనుకున్నారు. అంటే మహానుభావుల మాటలు పొల్లిపోవు కదా. వచ్చిన కుర్రవాడు కొద్దిగా సర్దుకున్న తర్వాత శ్రీధర్రావు గారు ప్రభావతి గారు ఆ చెక్క పెట్టెని తీసి చూశారు. అది అందులో ఉన్నది పులి చర్మం. అది సుమారు ఏడు అడుగుల పొడుగు, నాలుగు అడుగుల వెడల్పుతో పులి ముఖంతో సహా ఆ చర్మం ఉంది. అలాంటిది లభ్యం కావడం అనేది చాలా అరుదు. దా మా వాళ్ళు కందుకూరు నుంచి తెచ్చింది చాలా చిన్నదిగా ఉందన్నమాట దానికంటే. ఆ అబ్బాయి ఎలా అన్నాడు, నాన్నగారు ఈ మధ్య భద్రాచలం వైపు వెళ్ళారండి, తిరిగి వస్తూ ఉంటే దారిలో ఎవరో ఈ పులి చర్మాన్ని అమ్మకానికి పెట్టి ఉన్నారంట, ఎవరూ కొనడానికి ముందుకు రాలేదని అమ్ముకునే అతను వాపోతూ ఉంటే నాన్నగారికి శ్రీ స్వామివారికి తపస్సుకు ఉపయోగపడుతుందని అనిపించిందట. ఖరీదు అడిగితే రెండు వేల రూపాయలు ఇప్పించండి చాలు అని అన్నాడట ఆ అమ్మే వ్యక్తి. మారు మాట్లాడకుండా డబ్బు చెల్లించి ఇంటికి తీసుకొచ్చారండి. విజయవాడలో ఈ పెట్టె కూడా చేయించారండి. తాను స్వయంగా తీసుకొద్దాం అనుకుంటే అత్యవసర పనుల ఒత్తిడితో రాలేక నన్ను మీకు అప్పచెప్పి రమ్మన్నారండి. మీరు శ్రీ స్వామివారికి అందజేయండి, మరి నేను వెళ్ళొస్తానండి అని ఆ కుర్రవాడ కృష్ణ చెప్పాడనమాట.
అప్పుడు ఇలా అన్నారు శ్రీధర్రావు గారు, అందరం కలిసి వెళ్ళి స్వామివారికి అందజేద్దాం, నువ్వు కూడా మాతో రా నాయన, నాన్నగారి తరపున నువ్వే అందజేద్దు కానీ అన్నారు శ్రీధర్రావు గారు. అప్పుడు ఆ కుర్రవాడు ఎలా అన్నాడు, లేదండి నేను వెళ్ళాలి, ఏమీ అనుకోకండి అంటూ నమస్కారం చేసి ఆ అబ్బాయి వెళ్ళిపోయాడు. ప్రభావతి గారికి చూస్తే ఇదంతా కలగా ఉంది. పులి చర్మం కోరుకోవడం ఏంటి, అది ఈ రకంగా రావడం ఏమిటి, అది కూడా తమ చేతుల మీదుగా శ్రీ స్వామివారు స్వీకరించడం ఏమిటి. తాను ప్రలోభ పెడితే ఎంత సున్నితంగా వారించారు, మళ్ళీ అంత గౌరవంగా తమ ద్వారా తమ చేతుల మీదుగా తీసుకుంటున్నారు. నిజంగా తమ జన్మ ధన్యం. అడుగడుగునా నిదర్శనాలు చూపుతున్న ఈ మహానుభావుడి సేవ తమ పూర్వజన్మ సుకృతం. ప్రభావతి గారి కళల్లో నీరు ధారాపాతంగా కారిపోయాయి. ప్రభావతి, నేను ముందే చెప్పలేదా ఆయన గురించి, మనం తాపత్రయపడకూడదని. మనం కేవలం ఒక సాధనముగా ఏర్ సాధనంగా ఉన్నాం అంతే. ఆ తోడ్పాటు మనం ఇద్దాం, మన బాధ్యత అంతవరకే. ఒక అవధూత సాధన కొరకు మనం సహకారం పరిమితులతో కూడి ఉంటుంది. అది మనకు లభించిన వరం. పద, ఇప్పుడే వెళ్ళి ఆయనకి ఈ పులి చర్మాన్ని అందజేసి వద్దామని అన్నారు స్వామివారు. పనివాడు అప్పుడే ఎద్దుల బండి నుంచి బండి నుంచి విప్పాడు. ఆ మళ్ళీ ఆ గూడు బండి సిద్ధం చేయించి అందులోనే పెట్టుకొని తిరిగి ఆశ్రమానికి చేరారు. అప్పుడు కూడా శ్రీ స్వామివారు వరండాలోనే ఉన్నారు. వీళ్ళని చూడగానే సంతోషంగా నవ్వారు. నాయన, ఇదిగో పులి చర్మం, కేశవులు గారు శ్రమపడి పంపించారు. ఆయన స్వయంగా రాలేక వాళ్ళ అబ్బాయి ఇచ్చి పంపారు. మా ద్వారా మీకు ఇవ్వమని చెప్పి పంపారు అన్నారు ప్రభావతి గారు. అమ్మ, ఇది ఆ దేవీ ప్రసాదం. సాధనలో చివరి మెట్టుగా వ్యాఘ్ర చర్మం మీద తపస్సు చేస్తారమ్మా. కేశవులు గారు కూడా కేశవులు గారు మీరు కూడా బాగా బాగా సహకరించారు అని అన్నారు స్వామివారు. నాయ అప్పుడు ప్రభావతి అమ్మగారు ఇలాగన్నారు, నాయన, ఉదయం నేను పడిన కలత అంతా తీరిపోయింది. ఇప్పుడు మనసుకు ప్రశాంతంగా ఉంది మా ఇద్దరికి. ఇక ఎప్పుడు ప్రలోభపడను అని అన్నారు ఆమె మనస్ఫూర్తిగా. దై అప్పుడు స్వామి ఇలా అన్నారు, దైవేచ్ఛ తల్లి, శుభం జరుగుతుంది అన్నారు స్వామివారు నవ్వుతూ. శ్రీధర్రావు గారి దంపతులు కొండంత తృప్తితో ఇంటికి వచ్చేశారు. మరుసటి రోజే ప్రభావతి గారు తాము తెచ్చిన పులి చర్మాన్ని ఒక మనిషి ద్వారా కందుకూరులో వారి వారి బాబాయ్ గారింటికి చేర్పించారు. వాళ్ళు సంతోషించారు. Omnarayana Aadinarayana.